బానట్ లావట్టు గ్లాస్ మారింది సార్, ట్వంటీ టూ ఉంది గ్లాస్. టైర్ ఓకే, టైర్ కూడా ఓకే. డోర్ ఓకే ఉంది, పిల్లర్ కూడా ఓకే ఉంది, డ్యామేజ్ ఏం లేదు. గ్లాసులు కూడా ఒరిజినల్ ఉన్నాయి, రెండు వేల పద్నాలుగు. ఈ డోర్ కూడా original sir, left side pillar కూడా ఓకే. ఇంటీరియర్ అయితే మంచిగా నీట్గా ఉంది. ఈ బండికి సంబంధించిన మోడల్. డిక్కీ డోర్ ఒరిజినల్ ఉంది, డిక్కీ గ్లాస్ కూడా ఒరిజినల్ ఉంది, ఎక్కడ ఎలాంటి డ్యామేజ్ లేదు. బండి ఊఫర్ ఉంది. వెనక పెద్ద రస్ట్, ఈ లోపల అంతా ఓకే ఉంది, డ్యామేజ్ అయితే లేదు. కానీ వాటర్ పడ్డట్టుని లైట్గా రస్ట్ వచ్చింది. డోర్ కూడా ఒరిజినల్ ఓకే. డోర్ ఓపెన్ పెడితే అసలు ఆగుతాను లేదు, సింగ ఉరుకుతుంది అటే. బండికి నార్మల్ ఏసీ ఉంది సార్, షోరూమ్ నుంచి వచ్చిన మ్యూజిక్ సిస్టమ్ లేదు, కస్టమర్ ఆండ్రాయిడ్ మ్యూజిక్ సిస్టమ్ పెట్టించుకున్నాడు. రివర్స్ కెమెరా ఉంది, పవర్ స్టీరింగ్, పవర్ విండోస్ ఉన్నాయి. ఒక లక్ష అరవై వేల అరవై వేల ఐదు వందల ఇరవై ఒక్క కిలోమీటర్ తిరిగింది. రీడింగ్ ఒరిజినల్, రీడింగ్ ట్యాంపరింగ్ కాదు. Honda Amaze.
Right side driver door denting painting అయింది సార్. అంటే మీకు దగ్గరికి వెళ్ళి చూస్తే ఏర్పడుతుంది. ఫ్రంట్ పొజిషన్ ఒరిజినల్ ఉంది. అప్రాన్లు ఓకే, ఇంజన్ కూడా ఓకే ఉంది. ఏబిఎస్ బ్రేక్ ఉంది. లెఫ్ట్ సైడ్, రైట్ సైడ్ రెండు సైడ్ అప్రాన్లు ఓకే ఉన్నాయి. బానట్ కూడా ఒరిజినల్ సార్, షోరూమ్ నుంచి వచ్చిన బానటే ఉంది. ఒక్క ఫ్రంట్ గ్లాస్ ఒక్కటి మారింది బండిది. కొద్దిగా వెనకకు. ఓకేనా?
ఓకే.
నమస్తే, జై శ్రీరామ్, భరత్ మాతాకి జై, వందే మాతరం. యూట్యూబ్ మిత్రులందరికీ శుభ సాయంత్రం. నేను మీ విలాసాగరం రమేష్. మాది ఉమ్మడి కరీంనగర్ జిల్లా జగిత్యాల, జగిత్యాల నుండి కరీంనగర్ రూట్లో Maruti showroom opposite teachers colony, Dharur, Telangana. ఈరోజు థర్టీ ఎయిత్ డిసెంబర్ రెండు వేల ఇరవై మూడు శనివారం. ఈరోజు విడేస్తున్నా ఈ బండి హోండా అమేజు ఎస్. ఇందులో టూ త్రీ వేరియంట్స్ ఉంటాయి. ఇది బేసిక్ మోడల్ స్టార్టింగ్ బండి. బండికి ఏబిఎస్ బ్రేక్ వస్తుంది, power steering, power windows, four power windows ఉంటాయి. నార్మల్ ఏసీ వస్తుంది, power steering, power windows, normal A C, Android music system. Customer extra showroom నుంచి వచ్చింది కాదు, ఎక్స్ట్రా కస్టమర్ పెట్టించుకున్నాడు. రైట్ సైడ్ డ్రైవర్ డోర్ ఒకటి డెంటింగ్ పెయింటింగ్ అయింది. ఫ్రంట్ గ్లాస్ ఒకటి రీప్లేస్ అయింది. ఇది బండ్లు ఉన్న మైనస్లు. ఇన్సూరెన్స్ కూడా లేదు. ముంగ టైర్లు సిక్స్టీ పర్సెంట్ ఉన్నాయి, వెనక టైర్ ఫార్టీ పర్సెంట్ ఉన్నాయి స్టెప్నీతో సహా. ఫ్రంట్ గ్లాస్ ఒక్కటి మారింది. బానట్ నుంచి డిక్కీ వరకు ఏ పీసు మారలే. డ్రైవర్ డ్రైవర్ డోర్ కూడా షోరూమ్ డోరే, కాకపోతే పెయింటింగ్ అయింది. కస్టమర్ ధర నాలుగు లక్షల ఇరవై వేలు చెప్తుండు. రెండు వేల పద్నాలుగు జూలై మ్యానుఫ్యాక్చరింగ్, రెండు వేల పద్నాలుగు అక్టోబర్ రిజిస్ట్రేషన్, రెండు వేల ఇరవై తొమ్మిది అక్టోబర్ వరకు జీవితకాలం ఉంటుంది. ఒక లక్ష అరవై వేల కిలోమీటర్ తిరిగింది. ఒరిజినల్ రీడింగ్, రీడింగ్ టాంపరింగ్ కాదు, యాక్సిడెంట్ బండి కాదు. హోండా అమేజు ఎస్ ఇది. దీంట్లో వన్ పాయింట్ ఫైవ్ ఇంజన్ ఉంటుంది. లీటర్కు ఇరవై నాలుగు ఇరవై మూడు మైలేజ్ ఇస్తుంది. కస్టమర్ ధర నాలుగు లక్షల ఇరవై వేలు, బార్గెనింగ్ ఉంది. రెండు వేల పద్నాలుగు ఏడో నెల తయారైంది. రెండు వేల పద్నాలుగు పదో నెల రిజిస్ట్రేషన్ అయింది. రెండు వేల ఇరవై తొమ్మిది పదో నెల వరకు దీని జీవితకాలం ఉంటుంది. తెలంగాణ లోకల్ బండి, తెలంగాణ వాళ్ళకి మాత్రమే పనిచేస్తుంది. అదర్ స్టేట్ నుంచి వచ్చి ఇక్కడ రిజిస్ట్రేషన్ అయిన బండి కాదు, ఒరిజినల్గా టీఎస్ బండే. Two thousand fourteen July manufacturing, two thousand fourteen October registration, two thousand twenty nine October వరకు జీవితకాలం ఉంటుంది. మొన్న ఇన్సూరెన్స్ అయిపోయింది, కస్టమర్ ఇన్సూరెన్స్ కట్టలేదు. మళ్ళీ ఫ్రంట్ గ్లాస్ నుంచి బ్యాక్ గ్లాస్ వరకు చూసుకుంటే ఒక బ్లా ఫ్రంట్ గ్లాస్ ఒకటి రీప్లేస్ అయింది. మిగతా గ్లాసులన్నీ టూ థౌజండ్ ఫోర్టీన్ ఉన్నాయి. టైర్లు ముంగటి సిక్స్టీ సెవెంటీ పర్సెంట్ ఉంటే వెనకాల థర్టీ ఫార్టీ పర్సెంట్ ఉన్నాయి స్టెప్నీతో సహా. స్టెప్నీ లోపల డిక్కీ లోపల లైట్గా రస్టింగ్ వచ్చింది. మనం టైరు తీసి బయట వేసుకొని లోపల ఒకసారి పెయింట్ వేయించుకొని ఒక రెండు మూడు రోజులు, ఒక రోజు అంతా ఆరిన తర్వాత మళ్ళీ యథావిధిగా మనం వాడుకోవచ్చు. కస్టమర్ ధర నాలుగు లక్షల ఇరవై వేలు చెప్తుండు. బండికి ఎలాంటి లోన్ లేదు. రెండు వేల పద్నాలుగు మోడల్ కాబట్టి లోన్ కూడా వస్తుంది. డీజిల్ బండి, ఇలా వన్ పాయింట్ ఫైవ్ ఇంజన్ ఉంటుంది. హోండా కంపెనీ, అమేజ్ బండి పేరు, ఎస్ వేరియంట్ ఇది. Power steering, power windows, reverse camera, Android music system ఉంది. దానికి మనం యూట్యూబ్, గూగుల్ అన్నీ వస్తాయి అందులో. కస్టమర్ ధర నాలుగు లక్షల ఇరవై వేలు, బార్గెనింగ్ ఉంది. వీడియో మొత్తం చూడు. వీడియోలో బండి నచ్చితే మా ముగ్గురు అన్నదమ్ముల నెంబర్ బోర్డు మీద ఉన్నాయి. ఎవరికన్నా ఒకళ్ళ కాల్ చేయరి, ఓనర్ లైన్లోకి తీసుకొని మాట్లాడిస్తాం. డీలోకి అయితే మాకు పదివేలు కమిషన్ ఇవ్వాలి. మాది ఉమ్మడి కరీంనగర్ జిల్లా జగిత్యాల. హైదరాబాద్ నుంచి రెండు వందల కిలోమీటర్లు, కరీంనగర్ నుంచి యాభై కిలోమీటర్ల దూరం ఉంటుంది. ఓకే సార్, మళ్ళొకసారి అందరికీ జై శ్రీరామ్, భరత్ మాతాకి జై, వందే మాతరం, జై హింద్. Thank you.